అనగనగా ఒక ఊరిలో రఘు మరియు రాము ఇద్దరూ ఇరుగు పొరుగువారుగా ఉంటారు. ఒకరోజు రఘు తన కారును క్లీన్ చేస్తుండగా కారుపై గీతలు పడడం చూసి బాధపడుతూ రాము వైపు చూసినప్పుడు అతడు నవ్వుతూ ఏమీ తెలియదు అన్నట్లుగా నటిస్తూ ఉంటాడు. అప్పుడు రఘు తన మనస్సులో ఇలా అనుకుంటాడు, వాడు నన్నే మోసం చేస్తాడా, నేనేంటో చూపిస్తాను అని మనసులో అనుకుని యథావిధిగా తన పనిలో నిమగ్నమై బ్రతుకుతూ ఉంటాడు. అయితే ఆ సాయంత్రం ఒక పెద్ద తుఫాను వీచింది. రఘు తన కిటికీలోంచి చూస్తే రాము బైకు బురదలో పడిపోవడం చూశాడు. మరియు రాము తన పైకప్పులోని లీకేజీని సరిచేయడానికి కుండపోత వర్షంలో ఇబ్బంది పడుతున్నాడు. అయితే రఘు కోపం ఉన్నా యేసు చెప్పిన శత్రువుని ప్రేమించండి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పిన మత్తయి ఐదు నలభై నాలుగవ వచనం ద్వారా ప్రేరేపింపబడి రఘు గొడుగు వేసుకుని వేడి టీ పట్టుకుని ఆ వర్షంలో నడుచుకుంటూ రాము దగ్గరికి వచ్చి ఆ టీ ఇచ్చి, నేను కూడా పాడైపోయిన నీ ఇంటి కప్పు సరిచేయడంలో సహాయపడతాను అని చెప్పి సహాయం చేస్తాడు. కాబట్టి స్నేహితులను ఎవరైనా ప్రేమిస్తారు, కాని శత్రువును కూడా క్షమించి ప్రేమించినప్పుడే దేవుని కుమారుడవవుతావు. కాబట్టి మనం కూడా రఘువలే ప్రభువైన యేసు చెప్పిన మాటలకు లోబడి శత్రువులైనను ప్రేమించేవారిగా ఉండి దేవుని కుమారులుగా కుమార్తెలుగా మారాలని ఆశిస్తున్నాను. ఆమేన్.